హైకోర్ట్ హైకోర్టు అడ్వకేట్ అయ్యప్ప గారు గుడ్ ఈవినింగ్ అండి వెరీ గుడ్ ఈవినింగ్ అండి అయ్యప్ప గారు ఈ అంశం ఎలా చూడాలి జనసేన ఎమ్మెల్యే పైన వేటు పడుతుందా ఇక్కడ ప్యానల్లో ఉన్న నా సభ్యులకి నా సోదరి రజని గారికి గుడ్ ఈవినింగ్ అండి ఇక్కడ నేను ఒకటే చెప్తాను ఏంటంటే అండి ఆరు నెలల కాలంలో మినిమం ఒక అపార్షన్ జరుగుతుందండి ఇక్కడ పద్దెనిమిది నెలల సాన్నిహిత్యంలో ఆరు అపార్షన్లు జరిగాయి అనేది ఏ ట్రైల్ పోర్టు కూడా నమ్మదు ఏ ట్రైల్ పోర్టు కూడా మెడికల్ ఫార్మ్ మెడికల్లో కూడా ఆమె విత్ ఇన్ స్పాన్ ఆఫ్ టైమ్ లో జరుగుతాయి అనేది ఏ డాక్టర్ చేయరు ఆమె బయట పెట్టినటువంటి వివరాల్లో ఆమె ఏ హాస్పిటల్లో అబార్షన్ చేయించింది డాక్టర్ ఎవరు ఎప్పుడు అబార్షన్ చేయించారు ఆ మెడికల్ రిపోర్ట్స్ కూడా ఎక్కడ సబ్మిట్ చేయలేదు కేవలం ఆయన ఏదో నూడుగా ఉన్నటువంటి రెండు మూడు వీడియోలు మాత్రమే పెట్టింది అవి కూడా నిజమా కాదని చెప్పడానికి ఆర్ఎఫ్ఎస్ఎల్ పంపించాలి రీజనల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ అని ఒకటి ఉంటుందండి అవి నిజమా కాదా అని చెప్పి మీరు నేను నిర్ధారణ చేయడం కాదు అది చట్ట ప్రకారంగా ఒక కోర్టు యొక్క అనుమతితో ఏ ఆధారాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఆర్ఎఫ్ఎస్ఎల్ పంపించాలి ఆమె దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ ఏదైతే ఉందో ఎవిడెన్స్ యాక్ట్ సెక్షన్ సిక్స్టీ ఫైవ్ ప్రకారం అది సర్టిఫికేట్ చేసుకుని క్రిమి ఆవిడ కేసు నమోదు చేస్తే క్రిమినల్ ఎంపీగా ఆయుధానాన్ని నమోదు చేయవలసినటువంటి అవసరం కూడా ఉంది ఇవన్నీ ట్రైల్ జరుగుతాయండి ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే తప్పు చేశాడా లేకపోతే వేణాగాలి తప్పు చేశారా అనేది మనం చెప్పలేమండి పద్దెనిమిది నెలల కాలంలో ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఒక ప్రభుత్వ ప్రజాప్రతినిధి ఎంత దారుణంగా మోసం చేస్తే పద్దెనిమిది సంవత్సరాల పద్దెనిమిది నెలల పాటు నువ్వు ఇష్టపడే కదా సాన్నిహిత్యం చేసింది అతనితోటి నువ్వు ఇష్టపడే కదా అని సాన్నిహిత్యం చేసావు అంటే ఇష్టం లేకుండా ఎందుకు చేసావు ఈ యాద నిన్ను పెళ్లి చేసుకుంటాను మోసం చేశాడు అంటున్నావు ఆల్రెడీ ఒక వ్యక్తితోటి నీకు పెళ్లి అయ్యి విడాకులు పొందకుండా నువ్వు ఒక ప్రభుత్వ ఉద్యోగి చట్టాల మీద కొంచెం కాకపోయినా కొంచెం అయినా అవగాహన ఉంటుంది విడాకులు రాకుండా ఎలా పెళ్లి చేసుకుంటా అన్నారు ఇక్కడ ఇంకో క్వశ్చన్ ఏంటంటే తన ఏదైతే వాళ్ళ యొక్క కాల్ డేటా అనేది ఆర్ఎఫ్ఎస్ఎల్ పంపించాలి సిడిఆర్ వేయాలి ఇక్కడ ఒక విషయం అండి జనసేన పార్టీలో ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద విచారణ జరిగే వరకు కూడా వారిని పార్టీ కార్యక్రమాలకి దూరం పెట్టడం అనేది ఒక మంచి సాంప్రదాయంగా జనసేన పార్టీ కోట ఇన్సా గారు కానీ అలాగే కొవ్వూరు ఎమ్మెల్యే కొవ్వూరు ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే రామారావు గారు కానీ అలాగే వరుకుల కానీ పాడు అధ్యక్షుడు చనిపోయారు ఆయన కానీ ఎవరి మీద సరే దూరంగా పెట్టి కిరణ్ రాయల మీద దూరంగా పెట్టి ఎంక్వైరీ చేస్తున్నారు ఇక్కడ ఎంక్వైరీ చేసే నిమిత్తంలో ఒకటి మటుకు నేను కొంచెం నాకు అంటే పార్టీ జనసేన అయినా కానీ జనసేన పార్టీ మీద వచ్చినటువంటి ఎలిగేషన్స్ ఎమ్మెల్యే మీద వచ్చిన ఎలిగేషన్స్ పార్టీలో ఉండేటువంటి పెద్దలతో చేయించడం అనేది నేను యాజ్ అడ్వకేట్ గా ఖండిస్తున్నాను ఎందుకట్లా ఎందుకట్లా అంటే ఇంకెవరు ఇప్పుడు అట్లా కాదు మరి ఇంకెవరితో చేపిస్తారు పక్క పార్టీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ కరెక్టా కాదని మళ్ళీ పార్టీ కార్యకర్తలే గొడవ చేస్తారు కదా గారు దాన్ని సుమోటోగా సంస్థలు ఉన్నాయి ఇంటెలిజెన్స్ ఉన్నది మన ఆంధ్ర రాష్ట్రంలో సిఐడి విభాగం ఉంది ఏదన్నా ఒక ప్రభుత్వ యంత్రాంగానికి కట్టుదిట్టమైనటువంటి పరిపాలన యంత్రాంగం తోటి చేయాలి ఇక్కడ రేపొద్దున ఏమంటారు ఇక్కడ నేను అదే అన్నా జనసేన పార్టీ వాళ్ళు అతను తప్పు చేయలేదని వచ్చింది అనుకోండి ఇంకా విష ప్రచారం చేస్తారు ఏమని జనసేన పార్టీలో ఉండేటువంటి పెద్దలతోటే వాళ్ళు విచారణ చేపించుకున్నారు ఏమీ లేదని తేల్చారు ఒక మహిళకి అన్యాయం జరిగింది అదే నిజంగా తప్పని తేలిందనుకోండి కావాలని అతని మీద రాజకీయ కుట్ర పని తెలుగుదేశం తోటి పవన్ కళ్యాణ్ గారు టైప్ అయిపోయి కావాలని చెప్పేసి అతను అతని ప్లేస్ లో వేరే తెలుగుదేశం కార్యక్రమ ఎమ్మెల్యే నియమించడం కోసం అతని మీద కుట్ర చేశారని చెప్పి ఏది నిజమని తెలియాలంటే పారదర్శకంగా జెన్యున్ గా ఎంక్వైరీ జరగాలంటే ఓ కన్సెన్స్ గవర్నమెంట్ అధికారితోటి అది ఏసీపీ గాని విజిలెన్స్ గాని ఇంటెలిజెన్స్ గాని ఏదొక లేకపోతే రిటైర్డ్ జడ్జి గాని ఏదన్నా ప్రభుత్వ సంబంధించినటువంటి పోలీసు విభాగంతో కానీ పారదర్శకంగా విచారణ జరిపించి ఆ విచారణ జరిగినటువంటి పూర్తి స్థాయి వివరాలన్నీ కూడా ప్రజల ముందు ఉంచితే అది ఇంకా బెటర్ గా ఉంటుందని చెప్పి నా సలహా ఎందుకంటే సలహా అని కాదు ఏంటంటే మా పవన్ కళ్యాణ్ గారి అంటే మాకు ఇష్టం కాబట్టి మా పార్టీ మీద వచ్చేటువంటి ఎలగేషన్స్ భవిష్యత్తులో ఉధితం కాకుండా ఉండాలంటే ఒక జెన్యున్ నేను ఇంకోటి మాట చెప్తానండి కోట వినుతూ గారి మీద వినితా గారి మీద చర్య తీసుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఎమ్మెల్యే మీద కనీసం బెడ్రూమ్ లో సీసీ ఫుటేజ్ పెట్టాడు బహిరంగ చెప్పినా గానీ ఆ ఎమ్మెల్యే గారి మీద వేటు వేయడం కానీ విచారణ గానీ ఏం చేయలేకపోవడం అనేది నేను ఖండిస్తూ ఉన్నా అంటే సమధర్మం సమన్యాయం అనేది కూటమి ప్రభుత్వంలో ఉండాలి ఒక కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి ఇద్దరు ఒక ఎమ్మెల్యే ఒక ఇన్ఛార్జి మీద వచ్చినటువంటి ఎలిగేషన్స్ లో ఇద్దరిని పార్టీ దూరంగా పెట్టి ఇద్దరు విషయం మీద తేల్చొచ్చిన బాధ్యత కూడా ఉంది ఆ విషయం మీద కూడా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మాట్లాడు కోట వినితు గారి విషయంలో కూడా న్యాయం జరగాలి అంటే ఇప్పుడు అందరి పట్ల ఒకే వైఖరిని ప్రదర్శించాలి ఈ కూటమిలో జనసేన తప్పు చేస్తే శిక్షించడం టీడీపీ తప్పు చేస్తే వదిలిపెట్టడం కాకుండా ఎవరు తప్పు చేసినా శిక్షించాలంటారు మీరు ఎవరు తప్పు చేసినా శిక్షించాలి జరుగుతుంది జరుగుతుందండి జనసేన గ్రౌండ్ లెవెల్లో చిన్న చిన్న కార్యకర్తల మీద జరిగేటువంటి దాడులని పార్టీ అధిష్టానం తీసుకుంటారు ఎలాగేషన్ వచ్చినంత గా వాళ్ళ పార్టీ మీద యాక్షన్ తీసుకోవడం కానీ ఎలగేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళ మీద విచారణ కమిటీలు కానీ వేయటంలో అదే విధంగా గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంటే అక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యేలో లేకపోతే పోలీస్ లో చెప్పేటువంటి అబద్ధ